బుద్ధికి లిమిట్లే. వాళ్ళు గిరిజనులైనా సరే తాకట్టు పెట్టి నువ్వు డబ్బు తెచ్చుకుంటావు. నువ్వు నన్ను నా కుటుంబాన్ని గురించి మాట్లాడతావా? మాట్లాడితే ఎప్పుడంటే అప్పుడు ఇదే పనే నీక? సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. నువ్వు స్ట్రైట్గా చెప్పు, 5 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండవు. మార్చి 16 ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. మార్చి 15 అర్ధరాత్రి నీ అల్లుడికి 57 ఎకరాలు దానం చేసావు. ఎవడబ్బా సొత్తు, ఎవడబ్బా సొత్తు అది? 15 లక్షలకే ఒక హైవే, ఒక పక్కన national highway Chennai Calcutta road, ఒక పక్కన కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు, రెండు హైవేలు. వెనక 120 ఎకరాలు ఉంటే ఫస్ట్ 57 ఎకరాలు నాకు కావాలా, తలా 6 ఎకరా తీసుకో అంటే హైవే ఫేసింగ్, దానికి రేటు రావాలా. ఇటువంటి వ్యక్తులు ఈరోజు మమ్మల్ని ముద్దాయిలు చేసి ఎన్ని కేసుల్లో ఉండానో నాకే తెలియదు, ఎన్ని వాయిదాలు తిరగాలో నాకే తెలియదు. సిగ్గు శరమ, సిగ్గు శరమ ఉండాలా అది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.